Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ పాట పాడడం మొదలుపెట్టారు. అదే పాట. ఆయనకి విసుగు రాదా? లేదు వినేవాళ్ళం మనకు రావాలేమో తప్పితే నాకు విసుగు రాదు అంటాడేమో ఆయన. ఆయన పంధాలో ఆయన వెళ్ళిపోతుంటాడు. ఎందుకు ఇలా తయారయ్యాడు అనేది తెలియట్లా. అంటే మనకేమో తుగ్లక్ ఉండేవాడు అప్పట్లో, ఇప్పుడు ప్రపంచానికి ఈయన తయారయ్యాడు అన్నట్టుగా ఉంది. నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి ముర్రో, నాకు ఇవ్వండి ముర్రో, నేను ఇన్ని యుద్ధాలు ఆపేశాను ముర్రో అని చెప్పి మళ్ళీ మొదలుపెట్టి ఇది దాదాపుగా పదోసారో పన్నెండోసారో చెప్పడం, భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యలో ఆ రోజు యుద్ధం నేనే ఆపాను, నేనే ఆపాను, నేనే ఆపాను అని. సో ఎన్నిసార్లు అని చెప్తాడు నేనే ఆపాను, నేనే ఆపాను. మన సైన్యం ఏమైనా పిచ్చోళ్ళ? మన రక్షణ మంత్రి ఏమైనా పిచ్చోడా ఆయన? లేదు ప్రధానమంత్రి ఏమైనా పిచ్చోడా? ఎస్, డెఫినెట్గా మో మోడీ గారు పిచ్చోడే. ట్రంప్ అన్న పాయింట్ వచ్చినప్పుడు నా ఫ్రెండో నా ఫ్రెండో నా ఫ్రెండో అని వెళ్ళాడు కదా, ఆయనకు అవ్వాల్సిందే. తీసుకొచ్చి ఇప్పుడు నెత్తి మీదగో ఇలా ఈ ఈ రకంగా కూర్చున్నాడు. మాట్లాడితే భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం నేనే ఆపేశాను, నాకు నోబెల్ ప్రైజ్ ఇచ్చేయండి, నోబెల్ ప్రైజ్ ఇచ్చేయండి అని చెప్పి కూర్చోవడం తప్పితే అడుక్కుంటే ఏమొస్తుంది? అది ఇవ్వాలి, మనం చేసినటువంటిది ఏంటి అనేది చూసి ఇవ్వాలి. ఫ్రాన్స్కి సంబంధించి మ్యాక్రాన్ ఇంకో మాట అన్నాడు ఏంటంటే, ఈ ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం ఏదైతే ఉందో దాన్ని ఆపితే అప్పుడు సెట్ అవుతుంది, అప్పుడు నీకేమైనా ఇచ్చేటువంటి అవకాశం ఉంది, ముందుగా ఆపు, అది నువ్వే ఆపాలి ఇజ్రాయెల్తో చెప్పి అని చెప్పి సలహా ఇచ్చారు. ఎందుకంటే అమెరికానే ఆయుధాలు ఇస్తుంది ఇజ్రాయెల్కి, అమెరికానే ఆయుధాలు ఇస్తుంది, ఆ యుద్ధాన్ని నడిపిస్తుంది ముందు. అలాగే రష్యా వర్సెస్ ఇది మనం చూసాం కదా ఉక్రెయిన్కి, అక్కడ కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి. ఉక్రెయిన్ ఆగిపో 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 అంటూనే ఉక్రెయిన్కి ఆయుధ సంపత్తి ఇచ్చేదంతా కూడా మళ్ళీ వీళ్ళే, అంతకుమించి లేదు. సో ఏమన్నా అంటే ఇప్పుడు ఇంకోటి ఏం చెప్తున్నాడు, చైనా భారతదేశం రెండూ కలిసి ఉక్రెయిన్కి సాయం చేస్తున్నాయి, ఉక్రెయిన్కి సాయం చేసి ఆయుధ సంపత్తిస్తుంటే యుద్ధాన్ని ముందుకు నడిపిస్తున్నాయి, ఆ యుద్ధాలన్నీ నేనే ఆపుతున్నాను కాబట్టి ఇప్పటికి ఏడు యుద్ధాలు ఆపేశాను నేను, అందుకని నాకు నోబెల్ ప్రైజ్ ఇచ్చేసేయండి అని చెప్పి. తాపేశ్వరం కాజాలు ఏమైనా పంపిద్దామండి ఒకసారి, అట్లీస్ట్ అవి తిన్న తర్వాతన్నా ఆగుతాడేమో, లేదంటే ఆగే పరిస్థితులు ఎక్కడా కనిపించట్లేదు. ప్రతి దానికి ఇదే మాట. ఐక్యరాజ్య సమితి కూడా విలువని కోల్పోతోంది అనేటువంటి కామెంట్ చేయగలిగాడంటే ఆయన మేధా సంపత్తి ఎలాంటిది అనేది కాస్త ఆలోచించుకోవచ్చు. ఐక్యరాజ్య సమితి విలువని కోల్పోతోందట. ఐఎంఎఫ్ ఫండ్ ఆపేశాడు, ఐఎంఎఫ్ ఫండ్ ఎప్పుడూ ఆపేశాడు, నేను ఎందుకు ఇవ్వాలి అని చెప్పి, అది మా ప్రజల సొత్తు, మేము ఎందుకు ఇవ్వాలి, చైనా లాంటి దేశానికి మేము ఎందుకు సహాయం చేయాలి, ఐఎంఎఫ్లో కరోనాకి మీరు ఎంత చేశారో అందులో అమెరికన్ డాలర్స్ ఎక్కువగా మీరు ఇవ్వడం జరిగింది, మేము ఇచ్చిన విరాళాలే. అక్కడ చూస్తేనేమో మొత్తం ప్రపంచాన్ని కుదిపేసేలాగా అక్కడ వుహాన్లో ఇది చేశారు అని చెప్పి చైనా మీద ఆరోపణలు చేయడం, ఇలా ఇలా వరుసగా మాట్లాడుకుంటూ వచ్చాడు. ఇంత అయిపోయి భారత్ పాకిస్తాన్ యుద్ధంలో నాకున్నటువంటి అనుమానం ప్రకారం ఆ ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఏదైతే ఉందో ఏరియా, అక్కడ తర్వాత ఏదైతే వీళ్ళ విమానాశ్రయం ఉందో విమానాశ్రయం దగ్గర కింద న్యూక్లియర్ వెపన్స్ వీళ్ళు దాచిపెట్టినవి, పాకిస్తాన్ దగ్గర అమెరికా దాచిపెట్టినటువంటివి. ఇంకా మాట్లాడితే నాకు తెలిసి పాకిస్తాన్ అనేటువంటిది అది పాకిస్తాన్ కూడా కాదు, ఇంకా పేరు అది అమెరికానే. పాకిస్తాన్ అమెరికా మొత్తం ఆక్యుపై చేసేసింది. అందుకని చెప్పి పాకిస్తాన్ వాళ్ళందరూ అమెరికాకి అంతలా సపోర్ట్గా మాట్లాడతారు. వాళ్ళ ఈవెన్ ఆర్మీ జనరల్ కూడా వెళ్ళి trump తోటి మీట్ అవుతాడు ప్రతిసారి, అక్కడ ఆయన గురించి మాట్లాడడం అన్ని చేస్తూ ఉంటాడు. సో వాళ్ళు చెప్పింది ఏం లేదు, మన జనరల్స్ చెప్పారు, బ్రిగేడియర్స్ చాలామంది వాళ్ళు మాట్లాడినప్పుడు చెప్పారు ఏంటంటే, ఎస్ భారత్ భారత్తో జరిగినటువంటి యుద్ధంలో ఆపరేషన్ సింధూర్లో మాకు ఇంత నష్టం జరిగింది, ఇలా అయ్యింది అని. ఓ నాలుగు కోట్ల ఐదు కోట్ల విరాళాలు కూడా సేకరించి ఆ ఉగ్రవాది మసూద్ అజార్ ఏదైతే ఉగ్రవాద క్యాంప్ నడిపిస్తున్నాడో ఆ క్యాంప్ మళ్ళీ నిర్మాణం కోసం అని చెప్పి వరదల్లో సహాయ చర్యల కోసం అని చెప్పి వసూలు చేసి వాడికి ఇచ్చారట పాకిస్తాన్లో. మరి ఇవేవి trump కనిపించట్లా, ఇవేవి trump కనిపించట్లా. అలాగే బ్రిటన్కి సంబంధించినటువంటి ఒక మేయర్ ఉన్నాడు. ఆ మేయర్ పాకిస్తాన్ మూలాలు ఉన్నటువంటి వాడు కాబట్టి నేను లంచ్కి పిలవలేదు అంటూ నేను ఇంకో వీడియో రిలీజ్ చేశాడు trump. ఇలా ప్రతి దాంట్లోనూ ఒక కాంట్రాడిక్టింగ్గా, విండిక్టివ్గా ముందుకెళ్తున్నాడు తప్పితే ప్రోగ్రెసివ్గా అయితే ఏదీ లేదు. టార్గెట్ని, భారతదేశాన్ని టార్గెట్ చేయడం అనేటువంటిది మాత్రం చాలా గట్టిగా చేస్తున్నాడు. పైకి స్నేహహస్తం ఉంటూనే my dearest friend Modi అని మాట్లాడుతూనే ఇండియన్స్కి అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు పెట్టేటువంటి పనులు ఆయన చేసుకుంటూ వస్తున్నాడు. సో ఇప్పుడు భారతదేశం పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపాను, నేను ఆప నేను చెప్పబట్టే వాళ్ళు ఆగిపోయారు తప్ప ఇంకొకటేం లేదు అంటూ మళ్ళీ ఇంకోసారి పాత పాటే మళ్ళీ మొదలుపెట్టాడు. మళ్ళీ రేపటి నుంచి నాకు నోబెల్ ఇవ్వాల్సిందే, నోబెల్ ఎందుకు ఇవ్వదు, ఐక్యరాజ్య సమితి ఎందుకు నాకు ప ప్రకటించదు ఇది అని చెప్పి ఇప్పుడు చిన్నపిల్లాళ్ళ ఏడుపు. ఆ చాక్లెట్ అది ఇవ్వండి అయ్యా కనీసం సరిపోతుంది, అలా ఉంది ఆయన పరిస్థితి. ఏమో మరి మన వాళ్ళైతే మోడీ చెప్పడంతో మేము ఆపాం తప్ప ఇంకొకటి ఏం కాదు అంటారు. ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళు ఫోన్ చేశారు మాకు హాట్లైన్లో, అయ్యా మేము ఇంక ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి మాకు లేదు అని, సర్లే జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఆపాం తప్ప ఇప్పటికీ ఆగలేదు ఆపరేషన్ సింధూర్ అనేది అని మన వాళ్ళు చెప్తారు. ఆయనేమో అట్ట అంటాడు. ఎవరి మాట నమ్మాలి? సో నేనైతే మన వాళ్ళ మాట నమ్ముతాను. యుఎస్ ఏదో చెప్పింది అని యుఎస్ చెప్పింది మనం ఇప్పుడు విన్నాం. అసలు చెప్పాలంటే మనం పూర్తి స్థాయిలో మనం యుఎస్ మీద ఎప్పుడు డిపెండ్ అయ్యి లేము. మనం అక్కడ ఉద్యోగాలకు మన పౌరులు వెళ్ళారు, ఇది వేరే విషయం. యుఎస్ మీద మాత్రమే డిపెండ్ అయ్యి భారతదేశం నడుస్తోంది అన్నది మాత్రం చాలా అబద్ధం. అది యుఎస్ మీద అప్పుడు ఇందిరాగాంధీ దగ్గర నుంచి ఇప్పుడు మోడీ వరకు కూడా యుఎస్ ప్రెసిడెంట్ని ఎవరు ఎవరిని లెక్క చేశారు అంటే ఈ మధ్యలో యుద్ధాలు రాలేదనుకోండి. ఈవెన్ వాజ్పేయి సైతం ఆయన్ని అప్పుడున్నటువంటి ప్రధాని లెక్క చేయలేదే యుఎస్ ప్రెసిడెంట్ని కార్గిల్ జరిగినప్పుడు. గట్టిగా వేసుకున్నాం పాకిస్తాన్ని. డెబ్బై ఐదేళ్ల నుంచి మా మీద వస్తుందిరా అంటే ఐక్యరాజ్య సమితిలో అమెరికా మనకు మద్దతు ఉండాల్సింది పోయి కాశ్మీర్ అంశం మీద మేము జోక్యం చేసుకుంటాం అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మొదలుపెట్టారు. ఆ కోవలోకి ఇప్పుడు trump కూడా దిగిపోయాడు.
సో రేపో మాపో చూడండి అంటాడు, భారతదేశానికి కాదు పాకిస్తాన్ది కాశ్మీర్ అనేది, నేను పాకిస్తాన్కే సపోర్ట్ ఉంటాను ఏమనుకుంటున్నారో, సింధు నది జలాలు మీరు ఆపారు అంటే కనుక ఇండియాలో ఒక్క చుక్క కూడా నీరు దొరకకుండా చేస్తాను అన్నటువంటి వార్నింగ్లు కూడా గతంలో మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు కూడా ఇదే రకమైనటువంటిది బెదిరింపు ధోరణి, నాకు ఇస్తారా సస్తారా, నాకు ఇచ్చి తీరాల్సిందే ఇది. సో ఇంతకీ ఏం చేద్దాం, నోబెల్ ప్రైజ్ ఇచ్చేద్దామా ట్రంప్కి? నాకు తెలిసి అయితే దీనికి trump పూర్తిగా అనర్హుడు, ఇస్తే గిస్తే మా పాల్మాయ అంటే కే పాల్ గారికి ఇవ్వాలి అనేది నేను ఇంకెవరో కామెంట్లో కూడా పెట్టారు. మరి ఏం చేద్దాం దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.